ఒక మనిషి ఎంత ముందుకెళ్దామన్నా, ఏం సాధిద్దామన్నా ఈ బాధలు, రిలేటివ్స్ యొక్క నెగిటివిటీ ఎంత ఇంపాక్ట్ అవుతుందో, దానికన్నా ముఖ్యంగా లేజినెస్, మనిషి యొక్క బద్ధకం, ఇది ఇంకా ఎక్కువగా ఆపేస్తుంది ముందుకు వెళ్ళకుండా ఉండడానికి. అలాంటి వాళ్ళకి మీరు ఏ విధంగా మోటివేషన్ ఇస్తారు?
ఆ క్రియేటింగ్ అలా ఉంది కాబట్టి ఆ బద్ధకంలోనే ఉంటాడు.
ఓకే.
ఆ సోమరితనం బద్ధకం తీసేయాలి.
ఎలా తీయాలంటారు?
తీసేయాలంటే ఎలా తీయాలని చెప్తాను. ఇప్పుడు చూడండి, ముందంతా మనం టీవీ పెట్టాలంటే ఏం చేస్తున్నాం?
స్విచెస్ లేచి.
లేచిపోయి అక్కడ పోయి స్విచ్ చేసి బటన్లు ఆన్ చేయాలి, అంతే కదా.
అవును. అవును. అవును.
బటన్లు ఆన్ చేసినప్పుడు ఆన్ అవుతుంది, కూర్చొని అవతల ఏ ఛానల్ కావాలో ఆడ పోయి పెట్టుకుని స్విచ్ కూర్చొని చూడాలి, అంతే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎలా ఉంది? రిమోట్ కంట్రోల్ అనేది ఒకటి వచ్చింది.
హ్మ్.
ఈ రిమోట్ కంట్రోల్ కనిపెట్టిన వాళ్ళు ఎవరు తెలుసా? సోమరిపోతులు, బద్ధకం ఉన్న వాళ్ళే.
<chuckles> ఓకే.
అంటే వాళ్ళు మేధావులని నేను అంటాను, కానీ తెలియని వాళ్ళు బ సోమరిపోతులు అంటారు వాళ్ళని, బద్ధకం అంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు అనుకున్నారు దినమ్మ పోయే పో ప్రతి ఛానల్ మార్చాలంటే అక్కడ పోయింది నొక్కేది, ఇటు కూర్చొనే తట్టాలరా మనం, ఎడ కూర్చొనే తట్టాలని ఆలోచన విధానాన్ని పెట్టినాడు.
ఆ! హ్మ్.
రిమోట్ కట్టి పెట్టినాడు. ఇక్కడ నుంచే నొక్కితే కారు కూడా ఆడ పోకముందు తట్టితే బటన్ ఓపెన్ అవుతుంది డోర్లు అని ఇక్కడి నుంచే ఛానల్ మార్చుకుంటున్నాడు, ఇక్కడి నుంచే టీవీ ఆన్ చేస్తున్నాడు.
అవును. <chuckles> హ్మ్.
వాళ్ళు ఎలా కనిపెట్టారు చూడు, ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళు మేధావులు కదా వాళ్ళు.
అవును.
వాళ్ళని సోమరిపోతూ అంటారు మామూలు అయితే, లేచిపోయి చేసేదానికి పాలు మరి వీడు రిమోట్ కనిపెట్టినాడు అని.
హ్మ్. హ్మ్.
కానీ వాడు మేధావి. ఆడేంది పోయేది, మనం కూర్చున్న చోటుగా డబ్బు రావాలి, కూర్చున్న చోటే ఆన్ అవ్వాలి అనే ఆలోచన వాడు సులభ మార్గాన్ని ఎత్తికాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి సోమరితనం బద్ధకం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంతకుముందు వీడియోలన్నీ చెప్పాను నేను, అలవాట్లు మార్చమని.
హ్మ్.
నువ్వు అక్కడ బద్ధకం అంటే నిద్రపోకూడదండి.
హ్మ్. ఓకే.
నీకు ఏది తూగిపోయినా కూడా పర్లేదు, నాలుగు తర్వాత నిద్ర లేసేయి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం చేస్తావంటే, సోమరితనం ఉంది కదా, బద్ధకం ఉంది కదా, ఎక్కడైనా మీ ఇంటి ఆవరణమైన కానీ, ఇంటి పక్కన కానీ, రోడ్డు పక్కన కానీ ఒక మూడు చెట్లు ఎంచుకో.
హ్మ్.
ఏం చెట్లు?
ఓకే. మూడు.
ప్రకృతితో అనుసంధానం ఈ సబ్జెక్టు.
ఓకే.
ఎందుకు చెప్తున్నానంటే చాలా ఫీడ్బ్యాక్లో చూడొచ్చు మీరు, మళ్ళీ చెప్తాను దాని గురించి.
ఓకే.
అంటే ఒక మూడు చెట్లు ఎంచుకో, ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదు, రోడ్డు పక్కన పెట్టు, నీ ఇంటి దగ్గరైనా పెట్టుకుని పోయి వచ్చేదానికి అందుబాటులో ఉన్నట్టే పెట్టేసి వర్షాకాలంలోనే పెట్టు పెట్టేది, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ అవసరపడదు, కాపాడేస్తావు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది మేకలు పశువులు మేయకుంటే ఒక బందోబస్తు చెయ్యి, నీ వల్ల అవుతుంది. సోమరితనాన్ని కొంచెం తెద్దాం, ఇప్పుడు ప్రస్తుతం నువ్వే మారాలి.
ఓకే.
పెట్టేసి దాన్ని కాపాడుతూరా. నువ్వు పోయినప్పుడు డైలీ అక్కడికి పో, ఏ పని లేదు సోమరితనంలో ఉన్నావు కదా, అక్కడికి పో, పోయేసి ఈ చెట్టు బ్రహ్మాండం పెరుగుతున్నదిరా అని దేనికి ఊరికి అను, ఊరికి అను, చెట్లు బ్రహ్మాండం పెరుగుతున్నాయిరా, ఈ చెట్లు పెరిగే కొద్దీ నా జీవితం పెరుగుతుంది, చెట్లు పెరిగే కొద్దీ నా జీవితం పెరుగుతుంది అని ఊరికి అనుకో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. జీవితం పెరుగుతుంది. ఓకే.
నేనేమో డబ్బిచ్చుకోను మళ్ళా, పెట్టేయి ఒక మూడు చెట్లు పెట్టేయి.
హ్మ్. హ్మ్.
ఏడికి పోయినా కూడా వర్షాకాలం చెట్ల కింద, ఇప్పుడు జామ చెట్టు కింద పోతే బోలెడు జామ చెట్లు మొలిచి ఉంటాయి, నువ్వు డబ్బిచ్చుకోను మళ్ళీ, దాన్ని బీకి నాటినా కూడా నువ్వు వచ్చేస్తాయి.
ఆ!
అలా ఏదో నీకు నచ్చిన చెట్లు తీసుకొచ్చి మూడు నాటేసి పేరుకో. ఇలా కొన్ని రోజులు పోతా వస్తూ ఉండు, కొన్ని కొంత మారుతుంది, నీ అలవాట్లు కొంచెం మార్చుకో.
హ్మ్.
చేసుకునేసి ఏం చేస్తావంటే పక్షులకి ఆహారం, ఏంది ఏ పక్షులైనా ఉన్నాయి, ఎక్కడ మీ ఇంటి ఆవరణమైనా ఎక్కడైనా కొన్ని ఏదో ఒకటి ఉంటాయి కదా తినేటివి, కొన్ని పెట్టాడు, అప్పుడప్పుడు పెడతానే ఉండు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ రెండు మాత్రం చేయాలి.
హ్మ్.
బద్ధకం ఉంది కదా నీకు, సోమరితనం ఉంది కదా, ఈ రెండు పోతాయి. పెట్టేసి ఆ చెట్టు పెరిగే కొద్దీ నీకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఏర్పడుతుంది. ఒరే నేను పెట్టిన చెట్టు, ఏందే నేను పెట్టిన చెట్టు అనే ఆలోచన నీకు వస్తుంది.
ఓకే. హ్మ్. నేను పెట్టిన చెట్టు.
అక్కడ ఇది నేను పెట్టింది ఎదుగుతుందిరా, బాగా వచ్చింది, అది నీడ ఒక కొంచెం అటు ఎదిగిందంటే ఒక ఐదు అడుగులు ఎదిగితేనే ఒక నీడ ఏర్పడుతుంది దానికి.
హ్మ్.
కొంచెం కొంచెం ఎదిగే కొద్దీ నీడ ఏర్పడుతూ ఉండలా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ చల్లటి నీడలో కూర్చొని ఊరికి ఆలోచించామే, ఆ చెట్టు ఎదిగే కొద్దీ నువ్వు ఆడ కూర్చొని ఆలోచించామే, ఆ ప్రకృతి ఎలా తీస్తుందో నీకు తెలియదండి.
హ్మ్.
ఆ బద్ధకాన్ని సోమరితనాన్ని ఆ నీడ పడుతుంది కదా నీ మీద, అది ఆటోమేటిక్ తొలగిపోతుంది.
ఓకే.
నీలో ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది.
ఓ
అంటే బలి ఉంది ఈ చెట్లు, ఇంకా మనం ఏదో ఒకటి చేయాలి, ఏందే ఏదో ఒకటి చేయాలనే ఆలోచన పుట్టిస్తుంది నీకు.
హ్మ్. ఓకే.
పక్షులకు ఆహారం పెట్టమన్నాను, మూడు చెట్లు నాటమన్నాను, నిన్ను ఇంకేం చేయమల్లా.
హ్మ్.
అవి రెండు చెడు అలవాట్లు కొంచెం మార్చుకో. అంటే మామూలు అలవాట్లు మారుకుంటూ నువ్వు మాత్రం మారాలి, బద్ధకం పోవాలంటే ఛాన్సే లేదు, దానికి దారి లేవు, ఏ దారి లేదు.
ఓకే. హ్మ్.
నువ్వు నేను సార్ నేను పన్నెండు గంటల దాకా రాత్రి పడుకుని పన్నెండు గంటలకి పడుకుంటే సెల్లు ఓడతారు ఇప్పుడు అంత జనాలు లోడుకుంటూ ఉంటారు.
అవునవును.
నిద్రపోయే టైంలో సెల్ నోడుకుంటారు, రెండు గంటలు కూడా పడుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నేను మా గ్రామాల్లోనే చూశాను. నేను ఎప్పుడైనా పాస్కి లేసినప్పుడు బయట వచ్చి పోతాను అనమాట, బయట బాత్రూంలో, బయట ఇంట్లో పోను, బయట పోయేసి కొంచెం నడిచినట్టు పోయి చేసి వస్తాను బాత్రూంలోకి.
ఓకే.
చూస్తూ ఉంటే లోడుకుంటూ ఉంటారు కూర్చొని మిద్ది పైన కానీ డాబా పైన కానీ ఇంటి వరండాలు కానీ.
హ్మ్.
ఏంది ఇలా కనుక్కున్నారని మరో రోజు అడిగితే నిద్ర రాలేదండి అందుకనేసి రాలేదంట.
హ్మ్. <chuckles>
మళ్ళీ తెల్లారు చేసినామంటే లేనే లేరు, తొమ్మిది దాకా కూడా నిద్రపోతారు.
హ్మ్.
అప్పుడు లేచి దూకేది పనికి పోవాలన్నా ఏం పోవాలని. అలా ఉండకూడదు, బద్ధకం అది, దాన్ని తీసేయి.
ఓకే.
నాలుగు తర్వాత నిద్రపోకూడదు. ఆ సూర్యరశ్మి సూర్యకిరణాలు వచ్చే లోపల నువ్వు మేల్కొనేసి నీ పని లేదో కొన్ని చేసుకొని ఇలా కానీ చేసినావంటే ఆ బద్ధకం, ఆ నెగిటివ్నెస్ పోతుంది, ఆ ఆలోచన విధానం మారుతుంది, ప్రకృతితో అనుసంధానం ఏర్పడినావంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
నా నా వీడియోలు చూడండి, ఫీడ్బ్యాక్లు చూడండి.
ఓకే.
హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, ఒంగోలు, భీమవరం అన్ని చోట్ల ఉన్నాయి కదా, వైజాగ్ అన్ని చోట్ల ఉన్నాయి కదా, దాంట్లో చూడండి.
ఓకే.
ఆమె పేరు కొండమ్మ. ఏం పేరు చెప్తాను, మే లేడీ పేరు కూడా.
హ్మ్. కొండమ్మ. ఓకే.
ప్రకృతితో అనుసంధానం ఏర్పడింది. మేకలు మేపుతుంది ఆమె.
ఆ!
ఏం మేపుతుంది?
మేకలు.
మేకలు. ఎనీ టైం పొద్దున ఎనిమిదికి వెళ్తే సాయంత్రం ఆరు ఇంటికి వచ్చేది.
హ్మ్.
ఎనీ టైం అడవిలో ఉంటుంది.
ఓకే.
ప్రకృతి అనుసంధానం ఏర్పడుకుంది. Thanks అనేది అలవాటు చేసుకునింది. చెప్పింది ఆమెకి ఎలా డబ్బులు సంపాదిస్తున్నది, ఈరోజు ఎలా స్థాయి ఉంది, ఆమె ఏమనుకున్న భర్తకు హార్ట్ అటాక్ వచ్చినా కూడా ఎలా కాపాడుకునింది, నోట్లో మాట్లాడితేనే మంత్రం తయారైంది, ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయింది ఆమె.
హ్మ్.
ఆ మాటలన్నీ ఫీడ్బ్యాక్లో ఉన్నాయి చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రకృతి ఒక మూడు చెట్లు నాటు నువ్వు పుట్టిన పుణ్యానికన్నా.
నువ్వు పుట్టినావు కదా, వేస్ట్గా ఎందుకు చావడం మనం?
ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని పెట్టి చూడు, ఇక్కడే జీవితాన్ని మార్చిస్తుంది అది. నీ అది పెరిగే కొద్ది చూడు, నీకు నీకే ఒక గొప్ప ఇంట్రెస్ట్ పుడుతుంది.
ఓకే.
నేను పెట్టిన చెట్టు ఇది బాగా ఎదిగింది, ఆహా అన్న ఒక ఆలోచన మారుతుంది.
హ్మ్.
మార్చి మళ్ళీ ఏదో ఒకటి చూపిస్తుంది నీ తరపున, నువ్వే చేస్తావు, నీ తరపున చూపిస్తుంది ఆ ప్రకృతే. అనుసంధానం అండి, భయంకరమైంది ఇది.
ఓకే.
కాబట్టి ఇలా చేయండి, జీవితాన్ని అద్భుతం మారు. ఎందుకంటే నేను నాటుతున్నానో లేదు కానీ నేను చెప్పి నాటిన వాళ్ళు లక్షలాది మంది, కోట్లాది మంది చెట్లు నాటుతున్నారు.
హ్మ్.
దానికి కారణం నేనే. అదంతా నాకు ఆ బలం కూడా నాకే వస్తుంది.
Okay.
నేను చెప్తేనే కదా నాటుతున్నారు, వాళ్ళకి ఎవరికి రాలేదు కదా. జీవితం మారుతుందండి, అద్భుతమైన జీవితం ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి, ఆ బద్ధకం సోమర్తనం పోతుంది. ఓకేనా?
Okay sir.
Okay.
Okay.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నిద్రలేసి నా జీవితాన్ని మార్చుకోవడానికి ప్రకృతితో అనుసంధానం ఏర్పరచుకున్నందుకు డబ్బులకి, విశ్వానికి, ప్రకృతికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.